First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. సంక్షేమంకాదు అభివృద్ధి ముఖ్యం. ఏపీలో పథకాల అమలుపై చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే సామాజిక పెన్షన్లను నాలుగు వేలకు పెంచడంతో పాటు అన్నా క్యాంటీన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ హామీలు ఒక్కొక్కటిగా అమలు చేశారు. అయితే సూపర్ సిక్స్ హామీలలో మిగిలినవి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అమలు చేయలేదు. దానికి కారణం ఆ పథకాలకి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవడమే. ఇదే విషయాన్ని గణాంకాలతో ప్రజలకు అర్థమయ్యేలా చంద్రబాబు చెప్పారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని చంద్రబాబు చెప్పారు. భారీగా అప్పులు చేసి దుబారాగా ఖర్చు చేసినట్టుగా అంటున్నారు. గత ఐదేళ్లలో వచ్చిన ఆదాయం ఏం చేశారో తెలీదు. మంచి రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందుల్లోకి పడేశారు. ఏపీని అప్పుల ఊబిలోకి నెట్టేశారు. తెచ్చిన అప్పుల్లో కనీసం యాభై శాతం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కు పెట్టాలి. వైసీపీ హయాంలో అప్పు తెచ్చి వడ్డీలు కట్టారు. గత ఐదేళ్లలో కమిటెడ్ ఎక్స్పెండిచర్ పదకొండు పాయింట్ ఆరు శాతానికి చేరింది. State own revenue growth rate పడిపోతూ వస్తోంది. అప్పు తీర్చలేని పరిస్థితికి తెచ్చారు. ఏపీని శ్రీలంక పరిస్థితికి గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందని సీఎం ఆరోపించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోతే ప్రజలకు ఇబ్బందులు తప్పవన్న ఆయన అమరావతి, పోలవరం స్టీల్ ప్లాంట్ కోసం కేంద్రం ఇచ్చిన నిధులను సంక్షేమ పథకాలకు మళ్లించలేమని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సద్దుమణిగిన వెంటనే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తామని చెప్పారు చంద్రబాబు.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు రివైవల్కి ఇచ్చారు. మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం.
చంద్రబాబు చేసిన ఈ కామెంట్స్ రాష్ట్రంలో పొలిటికల్ హీట్ ను పెంచాయి. అమలు చేసే ఆలోచన లేనప్పుడు ప్రజలకు హామీలిచ్చి ఎందుకు మోసం చేశారంటూ వైసీపీ ప్రశ్నిస్తోంది. చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాల అమల్లో చేతులెత్తేశారని, ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నామని చెప్పేశారని అంబటి రాంబాబు ఎద్దేవా చేశారు.
ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో సర్వనాశనం చేసేశాడు. నేను ఎన్నికలకు ముందు కొన్ని వాగ్దానాలు ఇచ్చాను. కానీ ఎన్నికల ముందు నేను ఇచ్చినటువంటి వాగ్దానాలు అప్పుడు నేనేమనుకున్నానంటే ఇంతగా సర్వనాశనం చేశాడు నేను అనుకోలే. వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇదే పని. అసలు మనం ఒప్పుకోకపోతే ఊరికిందట్లేడు, ప్రజలు ఒప్పుకోకపోతే మీరే బెటర్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పరిపాలన చేశాడు, చేయలేదు, నాశనం చేశాడు, అందువల్ల మీరు కూడా ఇవాళ సరిగ్గా పరిపాలన చేయలేకపోతున్నారు అని ఒప్పుకునేదాకా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకునేదట్లేరు. ముందు నేను మనవి చేస్తున్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి వాగ్దానాలు నెరవేర్చలేనివి, దానికి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ ఈ రాష్ట్రంలో లేదు, నేను ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాను అని లెక్కల వారీగా అన్ని వివరంగా చెప్పారు. అయినా సరే నేను చేస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని భ్రమింపచేశారు.
వైసీపీ విమర్శలకు టీడీపీ కౌంటర్ ఇస్తోంది. మీ ప్రభుత్వం కారణంగానే రాష్ట్రానికి ఈ పరిస్థితి దాపురించిందని తమ్ముళ్లు అటాక్ చేస్తున్నారు. మొత్తానికి మరోసారి ఏపీ పాలిటిక్స్ రసవత్తరంగా మారాయని చెప్పుకోవచ్చు.